కార్తీక మాసం సందర్భంగా రాజమండ్రిలో జరిగిన శెట్టిబలిజ వనభోజన మహోత్సవానికి వేలాది మంది శెట్టిబలిజ సంఘీయులు హాజరయ్యారు. సానబోయిన రామారావు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్, శెట్టిబలిజ మహానాడు కన్వీనర్ కుడిపూడి సూర్యనారాయణ, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర శెట్టిబలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ, ఈ రోజున తాము ఈ స్థితిలో ఉన్నామంటే శెట్టిబలిజ సంఘ ఐక్యత వల్లే తాము ఈ స్థాయికి రాగలిగామని, ప్రతి ఒక్కరూ శెట్టిబలిజ ఐక్యతకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ జాతి అభ్యున్నతికి పాటుపడి శెట్టిబలిజ జాతికి ఎనలేని సేవలందించిన కీర్తిశేషులైన దొమ్మేటి వెంకటరెడ్డి, కుడిపూడి సూర్యనారాయణ, గుత్తుల సూర్యనారాయణ, దొమ్మేటి వెంకటస్వామి, పస్తుల సాగరం, జక్కంశెట్టి భీమయ్య, గూడూరు శ్రీరాములు, పాలా వెంకన్న, జస్టిస్ బిఎస్ఏ స్వామి, కడియాల సోమరాజుల స్మారక అవార్డులను ఆయా రంగాల్లో నిష్ణాతులైన వారికి అందించారు. ఈ కార్తీక వన సమారాధనకు అంచనాలకు మించి శెట్టిబలిజ వర్గీయులు రావడంతో సభ నిర్వాహకుల ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఈ కార్తీక వన సమారాధనలో నిర్వహించిన వధూవరుల పరిచయ వేదికకు భారీ స్పందన లభించింది. ఈ కార్యక్రమ నిర్వాహకులు సానబోయిన రామారావు మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నిర్వహించిన ఈ శెట్టిబలిజ వన సమారాధన మరొక్కసారి ఐక్యత, మనం ఎంత బలంగా ఉంటాం అనేది ఇదో చిహ్నంగా భావించవచ్చు. మనం సంవత్సరానికి ఒకసారి మన ఇక్కడ ఏర్పడుతూ ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం. కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పెద్దలు అధికారంలో ఉన్న మమ్మల్ని మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారని కూడా అడగాల.
ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరము కార్తీక మాసం రాగానే మన సంఘీయులంతా కూడా ముందుకొచ్చి ఈ కుల సంఘాలు నడుపుతున్నటువంటి నాయకులందరినీ ఒక చోటకి సమీకరించి ఈ కులాల్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కానీ, వివిధ కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారిని కానీ అందరినీ పిలిచి సత్కరించి ఒక కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం శుభ పరిణామం.
శెట్టిబలిజ లీడర్స్ ప్రభాకర్ రావు గారి తర్వాత అంతరించిపోయారు. శెట్టిబలిజలో పౌరుషమైన నాయకులు ఉంటేనే శెట్టిబలిజ జాతి రాజ్యాధికారంలో అభివృద్ధి చెందుతుంది. అంతే తప్ప రిజర్వేషన్లు ఉన్న వాళ్ళు కాళ్ళు పిసికి వాళ్ళకి మూటలు మోసి లేకపోతే వాళ్ళు చెప్పులు అందించిన వాళ్ళు శెట్టిబలిజల నాయకులు కాలేరు. శెట్టిబలిజ నాయకులు అంటే పౌరుషమైన వాళ్ళు. మన జాతికి మిలిటెన్స్ ఉన్నటువంటి జాతి మనది. రెడ్డి సుబ్రహ్మణ్యం అయినా, నేనైనా, లేకపోతే మంత్రి వాసంశెట్టి సుభాష్ గారైనా పౌరుషమైన వాళ్ళు.
వాళ్ళు నిజం చెప్పాలంటే దైవాంశ సంభూతుల కింద లెక్క. ఎందుకంటే ఇంత వీకర్ సెక్షన్స్లో పుట్టి అగ్ర కులాస్తుల్ని ఏకదాటిగా ఆంధ్ర రాష్ట్రంలో ఎదుర్కొంటున్నారంటే, రాజ్యాధికార పదవులు సంపాదించారంటే వాళ్ళు కింగ్స్ కింద లెక్క. అంచేత ఈ కింగుల్ని మీరు ఆదర్శంగా తీసుకోండి తప్ప మరి రిజర్వేషన్లో ఉన్నవాళ్ళు, కాళ్ళు పీసుకునేవాళ్ళు, చెప్పులు మోసేవాళ్ళు వీళ్ళుగా శెట్టిబలిజ నాయకులు. శెట్టిబలిజ నాయకులు అంటే రామారావు చెప్పినట్టు మిలిటెన్సీ ఉండాలి, కమాండర్షిప్ ఉండాలి, రాజకీయాలను శాసించే శక్తి ఉండాలి. అంచేత
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.